హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మనం అతి శక్తివంతమైన కుంకుమ పూజను ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో, అది చేసుకోవడం వలన మనకు ఎటువంటి లాభం కలుగుతుందో తెలుసుకుందామండి. మన హిందూ మతంలో కుంకుమ అంటేనే లక్ష్మి, లక్ష్మీ స్వరూపం. కుంకుమ లేని పూజ అసంపూర్ణం. అమ్మవారికి ఎన్ని పూజలు చేసినా సరే ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన కుంకుమ పూజ మీ ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవచ్చో మనం తెలుసుకుందాం. ఏ రోజైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ చేయవచ్చు. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దుర్గమ్మ తల్లి త్వరగా అనుగ్రహిస్తుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అంతటి శక్తి ఈ కుంకుమ పూజకు ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో కుంకుమ పూజని ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంకుమ పూజ చేయాలనుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. తర్వాత మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ చేసే స్త్రీలు కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుటన సింధూరం పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, కుడి చేతికి తోరణం కట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీ పూజా గది ముందు అష్టదళ ముగ్గు వేసి కుంకుమ పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం లేదా దుర్గాదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించుకోండి. మీరు ఉపయోగించిన మొక్కలను పసుపు నీళ్ళతో శుద్ధి చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. అలాగే గులాబీ పూలను కానీ చామంతి పూలను కానీ అమ్మవారికి సమర్పించండి.
ఈ విధంగా అమ్మవారి పటాన్ని అలంకరించుకోవాలి. కుంకుమ పూజ చేసే ముందు కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పదకొండు రూపాయి బిళ్ళలను వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. తరువాత అమ్మవారి పటం ముందు ఒక ఎర్రని వస్త్రం వేసి ఆ వస్త్రం పైన కొంచెం బియ్యం పోసి ఒక తమలపాకును పెట్టుకోండి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి తమలపాకు పైన ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకులు అందుబాటులో లేని వాళ్ళు విస్తారాకు ఏర్పాటు చేసుకోవచ్చు. గౌరీదేవిని తయారు చేయాలంటే కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని పాలు పోసి గౌరీదేవిని తయారు చేయండి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు మీద ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. గౌరీదేవికి కుంకుమార్చన చేసే ముందు దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. కాబట్టి బియ్యపిండితో రెండు ప్రమిదలు తయారు చేసి అందులో నువ్వుల నూనెను పోసి ఒక్కో ప్రమిదలో రెండు వత్తులను వేసి గౌరీదేవి ముందు దీపారాధన చేయండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పండ్లు సమర్పించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఇక కుంకుమ పూజను చేయడానికి వంద గ్రాముల కుంకుమను తీసుకోండి. మీకున్న కష్టాలను అలాగే మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేస్తూ పూజ చేయండి. కుంకుమ పూజ చేసేటప్పుడు లలిత సహస్రనామం చదివితే చాలా మంచిది. లేదా జై దుర్గా భవానీ అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. కనీసం పది నుండి ఇరవై నిమిషాల వరకు అమ్మవారికి కుంకుమ అర్చన చేయాలి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి తలపైన అక్షంతలు వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారిని పూజించిన ఈ కుంకుమను నేలపైన పడకుండా జాగ్రత్తగా తీసి భద్రపరుచుకోండి. మీ పూజా గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమను పెట్టుకోండి. మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ బీరువాలో కూడా కొంచెం కుంకుమ పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కుంకుమ పూజ చేసే స్త్రీలు ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్ళు పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. ఇక పాటించవలసిన నియమాలు ఏమిటంటే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోకూడదు.
పూజ చేసిన స్త్రీలు మంచం పైన కూర్చోకూడదు. కుంకుమ అంటేనే లక్ష్మీ స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే ఏదైనా మంగళవారం నాడు కుంకుమ నీటిలో ఒత్తులను తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి దీపారాధన చేస్తే సమస్త దేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే కుంకుమ కలిపిన నీళ్లతో వారికి దిష్టి తీయండి. ఇలా చేస్తే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆడవాళ్ళు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది, మంచి జ్ఞానం లభిస్తుంది. కాబట్టి చదువుకునే విద్యార్థులు ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే విద్యాబుద్ధులు సమృద్ధిగా లభించి జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. మధ్య వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే స్త్రీలు ఎవరైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో ఎదుటివారికి బొట్టు పెట్టాలి. పొరపాటున మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మనకు అంటుకుంటాయి. అలాగే దేవుని పటాలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతోనే కుంకుమ బొట్లు పెట్టాలి. బొటన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలే రావు. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. చిటికెన వేలుతో కుంకుమ కుంకుమ బొట్టు అస్సలు పెట్టుకోకూడదు. తర్వాత స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు పొరపాటున కూడా కుంకుమ పెట్టుకోకూడదు. ఈ విధంగా కుంకుమ పూజను ఈ దుర్గా నవరాత్రుల్లో చేసుకొని మీరందరూ ఆ దుర్గామాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాం. Thank you for watching.